రాబోయే సీజన్ లో బెస్ట్ స్పిన్ అటాక్ ఉన్న టీమ్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number ten R C B. రాబోయే సీజన్ లో rcb టీమ్ లో చూసుకుంటే అంత మంచి స్పిన్ అటాక్ అయితే లేదని చెప్పాలి. ముఖ్యంగా ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఉన్న స్పిన్నర్స్ ఎవరూ లేరు. టీంలో సుయాష్ శర్మ అండ్ స్వప్నిల్ సింగ్ లాంటి జెన్యూన్ స్పిన్నర్స్ ఉన్నారు. అలాగే కృణాల్ పాండ్యా, లివింగ్స్టోన్ లాంటి స్పిన్ ఆల్రౌండర్స్ కూడా ఉన్నారు. Number nine Lucknow Super Giants. Next season కి లక్నో టీం దగ్గర కూడా స్పిన్ డిపార్ట్మెంట్ అంత స్ట్రాంగ్ గా లేదని చెప్పాలి. లక్నో టీంలో రవి బిష్నోయ్ లాంటి క్వాలిటీ స్పిన్నర్ తో పాటు షాబాజ్ అహ్మద్, ఎం సిద్ధార్థ్ లాంటి డొమెస్టిక్ స్పిన్నర్స్ ఉన్నారు. అలాగే బిష్నోయ్ కి ఇంటర్నేషనల్ cricket లో ఆడిన అనుభవం కూడా ఉంది. Number eight Mumbai Indians. Next season కి ముంబై ఇండియన్స్ టీంలో ఈసారి బెస్ట్ స్పిన్ అటాక్ లేకపోయినా ఓవరాల్ గా మంచి స్పిన్నర్స్ అయితే ఉన్నారు. టీంలో కరణ్ శర్మ లాంటి ఎక్స్పీరియన్స్ స్పిన్నర్ తో పాటు మిచెల్ శాంట్నర్, గజన్ఫర్ లాంటి ఫారిన్ స్పిన్నర్స్ ఉన్నారు. అలానే will jacks లాంటి స్పిన్ ఆల్రౌండర్ కూడా ఉన్నాడు. వీళ్ళలో శాంట్నర్, గజన్ఫర్ టీ ట్వంటీలో సూపర్ ఫామ్ లో ఉన్నారు. Number seven Punjab Kings. రాబోయే సీజన్ లో పంజాబ్ టీం దగ్గర కూడా మంచి స్పిన్ డిపార్ట్మెంట్ ఉన్నప్పటికీ అంత స్ట్రాంగ్ గా అయితే లేదు. టీంలో యుజ్వేంద్ర చాహల్ లాంటి స్టార్ స్పిన్నర్ తో పాటు హర్ప్రీత్ బ్రార్, ప్రవీణ్ దూబే లాంటి డొమెస్టిక్ స్పిన్నర్స్ ఉన్నారు. చాహల్ ఇండియా టీంలో ఆడనప్పటికీ లాస్ట్ సీజన్ లో ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేశాడు. Number six Sunrisers Hyderabad. రాబోయే ipl సీజన్ లో బెటర్ స్పిన్ డిపార్ట్మెంట్ ఉన్న టీంలలో ఎస్ఆర్హెచ్ ఒకటి. ఎస్ఆర్హెచ్ టీంలో రాహుల్ చాహర్ లాంటి ఇండియన్ స్పిన్నర్స్ తో పాటు ఆడమ్ జంపా, కమిందు మెండిస్ లాంటి ఇద్దరు ఫారిన్ స్పిన్నర్స్ ఉన్నారు. వీళ్ళ ముగ్గురికి కూడా ఇంటర్నేషనల్ cricket తో పాటు టీ ట్వంటీలో ఆడిన అనుభవం ఉంది. Number five Rajasthan Royals. రాబోయే ipl సీజన్ లో బెస్ట్ స్పిన్ బౌలింగ్ ఉన్న టీమ్స్ లో రాజస్థాన్ ఒకటి. రాజస్థాన్ టీంలో వనిందు హసరంగా, మహేష్ తీక్షణ లాంటి ఇద్దరు శ్రీలంక మిస్టరీ స్పిన్నర్స్ తో పాటు కుమార్ కార్తికేయ లాంటి డొమెస్టిక్ ప్లేయర్ ఉన్నాడు. వీళ్ళ ముగ్గురికి కూడా ipl లో ఆడిన అనుభవం ఉంది. అయితే హసరంగా మరియు తీక్షణ లాస్ట్ సీజన్ లో పెద్దగా ప్రభావం చూపలేదు. Number four Gujarat Titans. Next I P L season లో క్వాలిటీ స్పిన్ అటాక్ తో పాటు ఎక్కువ బ్యాకప్ ఆప్షన్స్ ఉన్న టీం అంటే అది గుజరాత్. గుజరాత్ టీంలో రషీద్ ఖాన్, వాషింగ్టన్ సుందర్, సాయి కిషోర్ లాంటి క్వాలిటీ స్పిన్నర్స్ తో పాటు గ్లెన్ ఫిలిప్స్, షారుఖ్ ఖాన్ లాంటి స్పిన్ ఆల్రౌండర్స్ ఉన్నారు. అయితే వీళ్ళలో రషీద్ అండ్ సుందర్ కి మాత్రమే ఇంటర్నేషనల్ cricket లో ఆడిన ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే ఇద్దరు కూడా రీసెంట్ గా సూపర్ టచ్ లో ఉన్నారు. Number three Delhi Capitals. రాబోయే ipl లో ఢిల్లీ టీంలో చాలా మంచి స్పిన్నర్స్ ఉన్నారు. టీంలో కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ లాంటి ఇద్దరు వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ ఉన్నారు. అలాగే అజయ్ మండల్ లాంటి టాలెంటెడ్ డొమెస్టిక్ స్పిన్నర్స్ ఉన్నారు. అయితే అక్షర్ అండ్ కుల్దీప్ ప్రెజెంట్ అయితే ఎక్సలెంట్ ఫామ్ లో ఉన్నారు. లాస్ట్ సీజన్ కూడా ఇద్దరు బౌలింగ్ లో అదరగొట్టారు. Number two Kolkata Knight Riders. ఎప్పటిలాగే రాబోయే సీజన్ లో కేకేఆర్ దగ్గర స్ట్రాంగ్ స్పిన్ అటాక్ ఉంది. టీంలో సునీల్ నరైన్, వరుణ్ చక్రవర్తి లాంటి మిస్టరీ స్పిన్నర్లతో పాటు మయాంక్ మార్కండే లాంటి యంగ్ స్పిన్నర్ కూడా ఉన్నాడు. అలాగే మొయిన్ అలీ, అంకుల్ రాయ్ లాంటి స్పిన్ ఆల్రౌండర్స్ కూడా ఉన్నారు. Number one Chennai Super Kings. Spin department లో ఎప్పుడు కూడా స్ట్రాంగ్ గా ఉండే టీం అంటే అది csk.
మరోసారి csk స్పిన్ డిపార్ట్మెంట్ చాలా డేంజరస్ గా కనపడుతుంది. టీంలో అశ్విన్, జడేజా కాంబినేషన్ తిరిగి ఏర్పడడంతో అక్కడికే csk స్పిన్ విభాగం చాలా స్ట్రాంగ్ గా తయారైంది. వీళ్ళకి తోడుగా మిస్టరీ స్పిన్నర్ నూర్ అహ్మద్, శ్రేయస్ గోపాల్ కూడా ఉండడంతో స్పిన్ డిపార్ట్మెంట్ లో csk చాలా చాలా స్ట్రాంగ్ గా కనపడుతుంది. వీళ్ళు నలుగురు కూడా రీసెంట్ గా చాలా మంచి ఫామ్ లో ఉన్నారు.